హాయ్ అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మంచిగున్నారా? ఈరోజు మా ఇంట్లో సండే special వచ్చేసి రొయ్యల కూర, రొయ్యలు టమాటా కూర చేద్దామని.
అప్ప నన్ను కింద.
ఫస్ట్ రొయ్యలు వేయించుకున్నాము కట్టెల పొయ్యి మీద. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని నూనె వేడైనాక ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. అవి కొంచెం గోలాలి మంచిగా. అవి కొంచెం గోలినాక ఫస్ట్ అది జీలకర్ర వేయడం మర్చిపోయినా, సారీ అండి. తర్వాత గుర్తుకొచ్చింది, తర్వాత వేసిన. అవి కొంచెం గోలినాక జీలకర్ర గిట్ల అవి గోలినాక కొంచెం అల్లము, కొంచెం పసుపు వేసుకున్నాము. ఇట్లా కలబెట్టేది మా చిన్నోడు, నాకు హెల్ప్ చేస్తున్నాడు కొంచెం. కట్టెల పొయ్యి కదా, కొంచెం వదిలి కష్టం అవుతుంది మా మమ్మీ, కానీ కొంచెం హెల్ప్ చేస్తాడు వాడు. తర్వాత వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి చూసిల్లా, ఆ రొయ్యలను మంచిగా శుభ్రం శుభ్రం చేసుకున్నాము. చేసుకొని మంచిగా కడిగి కొద్దిసేపు ఆరబెట్టి ఫస్ట్ రొయ్యలు ఎత్తాము. అవి కొంచెం గోలాలి మంచిగా. కట్టెల పొయ్యి మీద చేస్తే మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇది కొంచెం గోలాలి ఇంకా మంచిగా, అంటే ఆల్రెడీ వేయింపుకున్నాము, ఇంకా కొంచెం నూనెలో వేగితే బాగుంటుంది కదా. మంచిగా వేగుతున్నాయి. ఎంత మంచిగా స్మెల్ వస్తుంది అంటే అంత మంచిగా స్మెల్ వస్తుంది. ఇది మా పెద్దనికి నచ్చదు ఈ స్మెల్. డోర్ క్లోజ్ చేసుకుని లోపల ఇంట్లోనే వంట చేద్దాం అనుకున్నా, ఇంట్లో మనకి నచ్చదని వచ్చి బయట కట్టెల పొయ్యి మీద చేస్తాను. తర్వాత ఇవి గోలినాక టమాటాలు వేసుకుంటాను. మంచిగా గోలాలి, అవి గోలినాక టమాటాలు వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. టమాటాలు మంచిగా ఇవి కూడా మంచిగా ఉడకాలి. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు, ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకున్నా. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఒకసారి గలబెట్టుకున్నాక తర్వాత కారం వేస్తా. ఉప్పు కొంచెం మంచిగా రొయ్యలు పడుతుందని ఫస్ట్ ఉప్పు వేసిన. కొంచెం కారం వేస్తాను, ఒక టూ స్పూన్స్.
మంచిగా కలబెట్టుకోవాలి కారం వేసిన తర్వాత. మొత్తం కలిసేటట్టు ఉప్పు కారం మంచిగా పట్టేటట్టు మంచిగా కలబెట్టాలి. తర్వాత కొంచెం మసాలా వేసుకుంటాను. అంటే ధనియాలు, లవంగాలు, యాలకులు ఇవన్నీ కలిపి మసాలా చేసిన ఆ పొడి వేసిన. మంచి స్మెల్ వస్తుంది అసలు. చాలా రోజులు అవుతుంది రొయ్యల టమాటా కర్రీ చేయలేక. లాస్ట్కు కొత్తిమీర వేస్తాను. ఉడికిపోయింది ఆల్రెడీ టమాటా రొయ్యలు ఉడికిపోయినాయి. కట్టెల పొయ్యి కదా, తొందరగా అయిపోతుంది వంట మంచిగా. కానీ ఎప్పుడు మనం అక్కడనే పొయ్యి దగ్గరనే కూర్చోవాలి. గ్యాస్ అయితే అక్కడ కూర్చోకుండా సిమ్లో పెట్టి చేయొచ్చు. కానీ కట్టెల పొయ్యి కదా, కొంచెం మంట ఎక్కువైనా కూడా మాడిపోతుంది. అందుకే అక్కడే కూర్చొని వంట చేస్తాను. ఫైనల్గా రొయ్యల టమాటా.